హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హైకోర్టులో సర్కార్కి ఎదురు దెబ్బ. ఎందుకనంటే ఈరోజు వచ్చినటువంటి ఒక లేటెస్ట్ న్యూసు నాకు చాలామంది పంపించారు. గతంలో కూడా హైకోర్టుకి చాలా సందర్భాల్లో రీసెంట్గా కూడా జై భీమ్ రావు భారత పార్టీ అధినేత జడా శ్రావణ్ కుమార్ గారు, ఈయన మాజీ జడ్జి మరియు హైకోర్టు అడ్వకేటు, సో వేసినటువంటి ఈరోజు వచ్చినటువంటి వాదనలో సో వచ్చినటువంటి న్యూస్ అండి. సో దీంతో చాలామంది అభ్యర్థులకి ఎలా ఉందంటే, ఆల్రెడీ హైకోర్టులో DSC పైన కేసులు అయితే కనుక జరుగుతున్నాయి. అభ్యర్థులకి ఎవరైతే కేసుల కోసం చూస్తున్నారో, కేసులు వెయ్యాలని ముందుకు వెళ్తున్నారో వారికైతే నాకు తెలిసినంత వరకు ఊరటైతే కనుక ఈ కేసు ద్వారా లభిస్తుంది. ఏంటంటే నిజంగా ఎదురు దెబ్బ. సో అలాగే దయచేసి పరీక్ష రాసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు పరీక్ష రాసుకోండి అయ్యా, మిమ్మల్ని ఎవడో కూడా ఇక్కడ ఇబ్బంది పెట్టేది లేదు. రేపు మీకు ఇది న్యూస్ పేపర్లోనూ వాటిలోనూ వస్తుంది, ఆలోచించండి, ఓకేనా. జడా శ్రావణ్ కుమార్ గారు రీసెంట్గా కూడా 200కు పైగా పిటిషన్లు ఉన్నాయి. కేవలం ఒక్క DSC మీద 200 కేసులు చెప్పారు లేదో ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఓకే. కేసు యొక్క వివరాలు ఏంటి, ఇక్కడ ప్రభుత్వ తరపున ప్రభుత్వం ఏమని వాదించింది, జడా శ్రావణ్ కుమార్ గారు ఆయన ఏమని వాదించారో అన్ని విషయాలను కూడా మీకు క్షుణ్ణంగా నేను చెబుతాను. వచ్చినటువంటి నా దగ్గర న్యూస్, హైకోర్టులో షెడ్యూల్ ఏరియాలోని గిరిజన యువతకు భారీ ఊరట. రాష్ట్ర వ్యాప్తంగా ట్రైబల్ వెల్ఫేర్ మరియు గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న దాదాపు 2000 మంది పైగా contract, outsourcing, secondary grade teacher, PGT మరియు స్కూల్ అసిస్టెంట్ అధ్యాపకులకు ఊరట. పిటిషనర్ల తరపున వాదనను వినిపించిన ప్రముఖ న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ గారు కొన్ని సంవత్సరాలుగా తాము పనిచేస్తున్న కాంట్రాక్ట్ పోస్టులను రెగ్యులరైజ్ చేయకుండా DSCలో షెడ్యూల్ ఏరియాలో ఉన్న పోస్టులను కలపడంపై హైకోర్టులో వ్యాజ్యం దాఖలు చేసిన శ్రీకాకుళానికి చెందిన పిరపాక స్వాతి తదితరులు 881 SGT మరియు స్కూల్ అసిస్టెంట్లను 1021 PGT, TGT పోస్టులను DSCలో కలపడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి పిటిషనర్లు. ఆంధ్రప్రదేశ్ గురుకుల బైలాస్ ప్రకారం, బాగా గుర్తుపెట్టుకోండి అయ్యా ఇలాంటి పదాలు, ఆంధ్రప్రదేశ్ గురుకుల బైలాస్ ప్రకారం ఈ పోస్టులను కేవలం సొసైటీ మాత్రమే పూరించాలని, షెడ్యూల్ ఏరియాలో ఉన్న ఉపాధ్యాయ పోస్టులను జనరల్ DSCలో చేర్చడానికి చట్టం అనుమతించలేదన్న పిటిషనర్లు.
షెడ్యూల్ ఏరియాలో ఉన్న పోస్టులను కేవలం ట్రైబల్ విద్యార్థులతో మాత్రమే పూరించాలని చట్ట నిబంధనలు ఉన్నప్పటికీ జిల్లా కలెక్టర్ ద్వారా ఈ ఖాళీలను పూరించడం సొసైటీ బైలాస్కి వ్యతిరేకమన్న పిటిషనర్లు. 1994 బైలాస్ ప్రకారం షెడ్యూల్ ఏరియాలో ఉన్న ఏ పోస్టులను జిల్లా కలెక్టర్ సారథ్యంలో జనరల్ DSCలో పూరించడం చట్ట విరుద్ధం అన్న పిటిషనర్ న్యాయవాది జడ శ్రావణ్ కుమార్. షెడ్యూల్ ఏరియాలో ఉన్న విద్యార్థులకు ఈ DSC వల్ల తీవ్ర అన్యాయం జరుగుతుందన్న న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ గారు. అలాగే సంవత్సరాల తరబడి కేవలం అరాకొర జీతాలతో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయకుండా ఈ పోస్టులను జనరల్ DSCలో కలపడం వల్ల 2000 మందికి పైగా అధ్యాపకులు నష్టపోతున్నారన్న న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ గారు. షెడ్యూల్ ఏరియాలో పోస్టులను కేవలం షెడ్యూల్ ప్రాంతంలో నివసించే యువతతో మాత్రమే పూరించాలని చట్టం నిర్దేశించినప్పటికీ ప్రభుత్వం అన్యాయంగా ఈ పోస్టులను దారి మళ్లించడం చట్ట విరుద్ధమని న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ గారు ఈ విషయాలను వినిపిస్తే, ప్రభుత్వం తరపున వాదనను వినిపించిన ప్రభుత్వ న్యాయవాది చట్ట ప్రకారమే ప్రభుత్వం DSC నిర్వహిస్తుందని ప్రభుత్వ న్యాయవాది. షెడ్యూల్ ఏరియాలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల నియామకంలో ఎటువంటి మార్పు ఉండదని, వారి ఖాళీలను జనరల్ DSC అభ్యర్థుల ద్వారా వచ్చే అభ్యర్థులచే పూరించమని కోర్టుకు హామీ ఇచ్చిన న్యాయవాది. ప్రభుత్వ న్యాయవాది హామీతో పిటిషనర్లు ఎవరిని తొలగించవద్దన్న రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం. చూడండి, సెక్రటరీ ద్వారా పూరించాలి అని, పోస్టులను కలెక్టర్ ఎలా చైర్మన్గా వ్యవహరిస్తాడని ప్రభుత్వ న్యాయవాదిని ప్రశ్నించిన అత్యున్నత న్యాయస్థానం. కేవలం కలెక్టర్ నియామకం మాత్రమే చేస్తారని, తర్వాత ఖాళీలను సెక్రటరీకి పంపిస్తారని ప్రభుత్వం న్యాయవాది. అలాగే ప్రభుత్వ న్యాయవాది ఏమంటున్నారు ఇక్కడ అంటే, హామీలతో పిటిషనర్లు ఎవరిని తొలగించవద్దని ఆదేశాలు ఇచ్చిన ధర్మాసనం. ఏం చేశారండి ఇక్కడ? హామీలతో పిటిషనర్లను ఎవరిని తొలగించొద్దు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారిని ఖచ్చితంగా ఉండాలి. ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయవలసిందిగా ఆదేశించిన ధర్మాసనం విచారణ 8 వారాలకు వాయిదా. సో కొంతమందికి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కూడా నేను చెప్తాను. సరే, 8 వారాలకు వాయిదా వేశారు కదా, ఈ 8 వారాల్లో ఒకవేళ 8 వారాల్లోనూ ఈలోపు ఇదంతా ప్రక్రియ అంతా అయిపోతే కదా సార్, ఎగ్జాము ఇవంతా జూలై నాటికి మొత్తం అయిపోతుంది అంటున్నారు కదా సార్ అని. అయిపోద్ది అయ్యా. సో అయిపోతే అక్కడ పోస్టులు 2000 పోస్టులు ఇప్పుడు తగ్గించండి అంటే మీకు ఆల్రెడీ ఎస్టీ రీసెంట్గా కూడాను కేంద్రంలో జాతీయ ఎస్టీ కమిషన్ కూడా చెప్పిందా లేదా? చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు పోస్టులు ఏం చేయాలా? తగ్గించాలా.
ఇంకా మీకు చాలామందికి పోస్టులు తగ్గించాలంటే అక్కడ రోస్టర్ మారిపోతుందండి. రోస్టర్ మారిపోతుందంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ బదిలీలు చేసుకున్నటువంటి వాళ్ళందరూ ఉన్నారు కదా, బదిలీలు చేశారు, ఇప్పటికే బదిలీల ప్రక్రియ అంతా పూర్తయిపోయిందన్నారు. వీళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారు. తీరా చూస్తే కనుక ఆల్రెడీ అవుట్సోర్సింగ్ చేసే వాళ్ళందరూ వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇదేంటి, ఇక్కడ మేము ఆల్రెడీ చేస్తున్నాం కదా, మా యొక్క ప్రాంతాల్లోనికి మా యొక్క స్కూల్లోనికి ఈ రెగ్యులరైజ్ చేసినటువంటి వీళ్ళు వచ్చారు, మరి మా పరిస్థితి ఏంటి అని వాళ్ళు వాపోతారు కదా. సో చాలామందికి ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటుందండి. ఇదంతా కూడా ఏంటంటే కేవలం ఒక సబ్జెక్ట్ తెలిసిన, లేదు మనం చెప్పినప్పుడు వాటి మీద ఒక అవగాహన ఉన్నా కానీ మీ అందరికీ అర్థమవుతుంది. ఏదేదో నేను సొంతంగా చెప్పింది కాదు, ఈరోజు జరిగినటువంటిది. ఒక రకంగా చెప్పాలంటే నిజంగా ఇది ప్రభుత్వం ఇప్పుడు దిగి వచ్చే పరిస్థితి ఏర్పడింది. అంటే మీరు ఇక్కడ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టులుగా చేస్తున్నటువంటి వాళ్ళకి మాట ఇచ్చారు ఇస్తామని. ఇప్పుడు ప్రభుత్వం కనుక ఎగనామం చేసిందనుకోండి, ఇవ్వలేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇవ్వలేదనుకోండి, కోర్టు ఆల్రెడీ ఇక్కడ ఏం చేసింది చెప్పింది చాలా స్పష్టంగా, అవునా? సో జాతీయ ఎస్టీ కమిషన్ కూడా చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు ఖచ్చితంగా అయితే కనుక వీళ్ళకి ఏంటి ఇంకా దారి లేదు, ఇవ్వాల్సిందే. వీరు ఖచ్చితంగా అయితే కనుక ఇవ్వాల్సిందే. లేదనుకోండి ఇక్కడ పరిణామాలు అయితే కనుక ప్రభుత్వం ఇక్కడ ఎస్టీ గిరిజనుల నుంచి కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఇప్పుడు మనకు ఆల్రెడీ చూస్తున్నాం. స్థానిక ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి మరి ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళకి ఆ పోస్టులు ఇచ్చేసింది అనుకో, DSCలో ఉన్నటువంటి పోస్టులు ఏమవుతాయి, ఆటోమేటిక్గా తగ్గుతాయి. ఇక DSCకి సంబంధించినటువంటి కేసులు చూసారా, చాలామంది వేస్తూ ఉన్నారు, వేస్తూ ఉన్నారు, వేస్తూ ఉన్నారు, ఉన్నాయండి. నేను ఎప్పటికప్పుడు కూడా నేను మీకు సాధ్యమైనంత వరకు నా దగ్గర ఇన్ఫర్మేషన్ రాగానే మీ అందరికీ కూడా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. దయచేసి అది కూడా సో ఎవరైతే సమస్యలు ఉన్నారో వాళ్ళు చూడండి, మిగిలిన వాళ్ళందరినీ కొంతమంది నెగిటివ్గా రకరకాలుగా అది ఒక రకమైనటువంటి వాళ్ళకి ఒక శాడిజం అనేది ఉంటుంది, అదేందా? సో నెగిటివ్గా మాట్లాడకపోతే ఎలాగా, నెగిటివ్గా చెప్పకపోతే ఎలాగని కొంతమందికి శాడిజం అనేది ఉంటుందండి. ఆ శాడిజంలో బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ ఉపాధ్యాయులు కానీ వాళ్ళు విద్యను సరైనటువంటి వీళ్ళకి విద్య నేర్పలేనటువంటి వాళ్ళు ఉంటారు. బాబు ఇక్కడ జరిగేది పరిస్థితి అంతా కూడా మనం మీకు ముందుగానే చెప్పుకుంటా వస్తున్నామండి, ఓకేనా?